హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత punganur సంతకైతే వచ్చాము. మనకు punganur సంతకు వచ్చేటందుకైతే మనకు ఖర్చులు అయితే ఎక్కువ అవుతున్నాయి, అందువల్ల రావడం లేదు. అది కాక కడపకైతే వెళ్ళాను. ఓకే, మరి ఈ వారం సంతలో వచ్చేసి ఆవుల రేట్లు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి కంపల్సరీ ప్రతి ఒక్కరూ వీడియోకు లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో ఇంకా 10 మందికి అయితే షేర్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆర్కే ఎక్స్ప్లోరర్ జర్నీలో కూడా మన వీడియో ఛానల్ అయితే వస్తాయి. ఓకే, ఈ punganur సంత వచ్చేసి ప్రతి బుధవారం ఉదయం 5 నుండి 12 గంటల వరకు అయితే సంత అయితే జరుగుతుంది. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఓకే, రేట్లు అయితే అడిగి చూద్దాము. జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నవి. రేటు మరి ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాము. ఏం చెప్పినా రేటు?
55 చెప్పినాను.
55. పాలు 7 లీటర్లు పూటకు.
పాలు 7 లీటర్లు.
ఇది వచ్చేసి 55,000 అయితే రేటు చెప్తున్నాడు. పూట మీద 7 లీటర్లు అయితే ఇస్తానని చెప్తున్నాడు. రోజు మీద 14 లీటర్లు. దూడ వచ్చేసి కోడదూడ అనమాట. ఎన్నో ఈతనా ఇప్పుడు? ఎన్నో ఈత? మూడో ఈత అదనమాట. థర్డ్ లాక్ట్ వేస్తున్నాడు, మూడో ఈత. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నది. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవు అయితే ఉంది. పొదుపు పరంగా చూసుకున్నా బాగా హెవీగా ఉంది అనమాట. మరి రేటు పరంగా ఏం చెప్తాడో మరి రైతును అయితే అడిగి చూద్దాము. హెవీగా ఉంది ఆవు వచ్చేసి, చూసారు కదా. నా ఏం చెప్పినా రేటు ఇది?
నా 77.5 చెప్తాను.
77.5. సూలా ఇప్పుడు?
సూలే.
సూలు.
ఇంకో 10 రోజులు అయినా.
ఎంత ఉన్నాయి ముందు పాలు?
12 లీటర్లు విన్నాను.
రోజు పూట మీద పూటకు 12 లీటర్లు అయితే పిండింది అని చెప్తున్నాడు.
పూటకు
ఇంకా ఒక 20 రోజులు టైం అయితే పడుతుంది అని చెప్తున్నాడు. ఇది కూడా హోలిస్టన్ బ్రీడు ఆవు దూడ. ఇదేం చెప్పినా రేటు? ఇది
ఇది 65 చెప్తాను.
65. పాలు
పాలు 7-7 ఉన్నది.
ఇది పూటకు 7-7 లీటర్లు. ఇది వచ్చేసి పూట మీద 7-7 లీటర్లు అయితే చెప్తున్నాడు. 65,000కి అయితే చెప్తున్నాడు. మనకు ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది అన్నమాట. దూడ వచ్చేసి ఫీమేల్ దూడ. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా హోలిస్టన్ బ్రీడు ఆవు చూసుకున్నట్టయితే హెవీగా ఉంది. 4 రూములు. మరి రేటు ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాం. ఏం చెప్పినారు బ్రదర్?
85,000.
85,000. సూడా ఇప్పుడు?
పంటలు
అంట. అదే సూడు అనమాట.
12-13 రోజులు అయినాయి సార్.
12-13 రోజులు. ఎంత పాలు ఎంత ఉన్నది పూటకు?
15 లీటర్లు ఉంది.
ఇది వచ్చేసి పూట మీద 15 లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు.
80 చెప్పినాను.
12-13 రోజులు అయితే దూడ అయితే వేస్తుంది అని చెప్తున్నాడు. ఇంకా అదే అనమాట. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. మన పొదుపు పరంగా చూసుకున్నా బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. చూస్తారు కదా. ఉంటాయా మీ దగ్గర? ఉంటాయా మీ దగ్గర? ఇదేనా? ఇది ఒకటేనా? సరే, అది ఇంటి ఆవే అంట. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ పోలీస్ స్టేషన్ క్రాస్ బ్రీడ్ అనమాట. మనకు పొదుపు పరంగా చూసుకున్న హెవీగా ఉంది, చూసారు కదా, పొదుగు కూడా బాగా హెవీగా ఉంది. మరి రేటు ఏమంటే చెప్తాడో అడిగి చూద్దాము. రైతును వచ్చేసి అన్న ఏం చెప్పినా రేటు? రేట్ ఏం చెప్పినా రేటు?
రేటా 55.
55. పాలు
పాలు 8 నింపే.
పూటకు 8-8 లీటర్. ఇప్పుడు చూడా
ఇప్పుడు దగ్గరలో ఉంది నింప, అంతా 10 రోజుల టైం ఉండేది.
10 రోజుల్లో ఇంత అది 10 రోజుల్లో ఇంత అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు ఆవునైతే కొనుగోలు చేయడం అయితే జరిగింది. మనకు చూస్తారు కదా, హెవీగా ఉంది ఆవు వచ్చేసి.
ఇట్లా రా, నా పని ఉంది, నువ్వు వెళ్ళినా నువ్వే వెళ్ళిపోతే నీ తలకాయ.
మాకేమన్నా ఇచ్చాడు కాబట్టి నేను ఇంకేం అడగలా.
కోడదూడ
82 చెప్తానండి.
వచ్చేసి 82,000గా అయితే చెప్తున్నాడు. 82,000.
మాకు మర్యాద
చూస్తారు కదా, ఆవు దూడ 82,000. పూట మీద 10 లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే ఓకే, మరి ఎంత ఉంది పాలు?
సరేనా?
ఎంత ఉన్నది ఇది పాలు?
7-8 ఉంది.
7, అది 7-8 లీటర్లు అయితే ఉండదని చెప్తున్నాడు.
లేదు.
తక్కువ అయితే ఉన్నాయి రేట్లు. ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి, చూసారు కదా, పొదుపురంగా బాగానే ఉంది. ఏం చెప్తా అన్న? ఏం చెప్తున్నాడు రేటు?
45 చెప్తాను. 45.
45 వచ్చేసి 45,000 అయితే చెప్తున్నాడు రైతు వచ్చేసి. పూట మీద 6-7 లీటర్లు అయితే ఉండదని చెప్తున్నాడు. ఓకే, బేరం అయితే చేస్తున్నారు. ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ అయితే ఉంది. ఏం చెప్తున్నా రేటు? రేటు ఏం చెప్పినా?
67. 67.
67. ఎన్ని అయితే ఇప్పుడు? రెండు అయితే. పాలు ఎంత ఉన్నాయి ముందు?
6.5 7 పిండింది.
6.5 7. 6.5 7 అయితే ఉండింది అని చెప్తున్నాడు. సెకండ్ లాక్టేషన్ దగ్గరలో అయితే ఈంత అది చూస్తారు కదా. ఓకే, రేట్లు అయితే తక్కువే ఉన్నాయి ఈ వారం సంతలో వచ్చేసి. ఏం చెప్పినావు రేటు?
62 చెప్తున్నా.
62? 62,000. ఇప్పుడు నింపా? ఇప్పుడు నింపా?
నింపే.
ఎంత ఉన్నాయి పాలు ముందు? పాలు ఎంత ఉన్నాయి ముందు?
10 లీటర్లు.
ఇది వచ్చేసి పూట మీద 10 లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. నింపు ఆవు వచ్చేసి. ఓకే, ఇప్పుడే పాయదోడైతే ఈనింది జెర్సీ.
ఈరోజు ఎన్నిందా?
ఇప్పుడే ఒక గంట 15 నిమిషాలు అయింది, 20 నిమిషాలు అయింది.
ఇప్పుడేనా? 15 నిమిషాలు అయితే 20 నిమిషాలు అయితే అయిందని చెప్తున్నారు. ఏం చెప్తున్నా రేటు?
57.5 చెప్తాను. 7.5.
57.5 అయితే చెప్తున్నాడు.
రెండో తరపు 6 పళ్ళు ఉంది.
రెండో ఈత 6 బండ్లు.
6 పళ్ళు ఉంది.
ఎంత ఉన్నాయి పాలు?
నా 3 పాలు పోయిన 8 ఇచ్చింది తొలసూరికే.
పాలు ఎంత? 8-8 లీటర్లు.
ఇప్పుడు రెండో ఈత తరపు.
తొలిసూరికే 8-8. ఇప్పుడు రెండో ఈత అంట, ఇప్పుడే ఈనింది. నంబర్ చెప్పునా మీది? చెప్పు నంబర్, కావాలంటే ఫోన్ చేస్తారు ఎవరన్నా. ఆవు అయితే బాగానే ఉంది. సెకండ్ లాక్టేషన్.
ఓనర్ నెంబర్ ఇస్తాను.
చెప్పు.
9193 91 21 21 65.
993 91 21 21 65. అదే అనమాట. Punganur కదా?
Punganur
ఆవు చూసుకున్నట్టు బాగానే ఉంది. ఇప్పుడే ఈనింది, చూస్తారు.
కట్టకిందపల్లి బాలాజీ.
కట్ట కింద పల్లె బాలాజీ, బాలాజీ డైరీ ఫార్మా? అదే బాలాజీ డైరీ ఫార్మ్ వాళ్ళు, అది వేరేనా? అదే అనమాట. ఓకే. ఇక్కడ కూడా మనకు జెర్సీ కొరస రకం అయితే ఉంది. మనకు పొదుపురంగా చూసుకున్న బాగుంది. ఆవు వచ్చేసి ఈరోజు తెల్లారుజామున అయితే ఈనిందని చెప్తున్నాడు. పాయదూడ. ఏం చెప్పిరే బ్రదర్? రేటు 57. ఎన్నో అవుతా ఇప్పుడు? ఎన్నో? రెండో అవుతా. ముందు పాలు ఎంత ఉండేది? 7 లీటర్లు. ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్. పూట మీద వచ్చేసి ఫస్ట్ ఈతకు 7-7 లీటర్లు అయితే పిండిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా సంతలో అయితే ఉన్నాయి. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు రెండు హోలిస్టాను జెర్సీ క్రాస్ బ్రీడ్లు అయితే ఉన్నాయి. ఏం చెప్పినారు అది ఆ పక్కది?
55,000.
55,000. 55,000 అయితే చెప్తున్నా. ఎన్నో ఈత ఇప్పుడు?
ఇది రెండో అవుతున్నా, ఇది పట్ట ఫస్ట్ ఈనింది.
ఇది రెండో ఈత.
ఈనింది
ఇది ఫస్ట్ పడ్డ ఈనిందంట. ఇది ఎంత ఉన్నాయి పాలు అది ఇప్పుడు చూడు ముందు
నా సూట్ ఇది. ముందు 6 లీటర్లు, 6.5.
6, 6.5. ఇది
నా ఇది ఇప్పుడు 7 లీటర్లు, 5 రోజులు అయింది.
7 లీటర్లు. పూట మీద 7 లీటర్లు అయితే ఉన్నదని చెప్తున్నాడు. ఆవులు చూసుకున్నట్టయితే రెండు దాంట్లో 6-6 పండ్లేనా?
6-6 పళ్ళు.
ఇవి వచ్చేసి రెండు వచ్చేసి 6-6 పండ్ల మీద అయితే ఉన్నాయి. ఏ ఊరు మీదే? ఈ ఊరే. నంబర్ చెప్పు మీది.
99 666 355 71.
99 666 355 71. అంతేనా? అదనమాట. ఎవరైనా కావాలంటే చూడండి, ఆవులు అయితే బాగానే ఉన్నాయి. పొదుపు పరంగా చూసుకున్న ఇది ఫస్ట్ లాక్టివేషన్ అంట, ఇది వచ్చేసి సెకండ్ లాక్టివేషన్. ఓకే, మరి ఆ? 75. పాలుక 7 లీటర్లు పూటకు. ఇది వచ్చేసి 75,000గా అయితే చెప్తున్నాడు. దూడ వచ్చేసి పాయ దూడ. పూట మీద 7-7 లీటర్లుగా అయితే పాలు అయితే ఇస్తుందని చెప్తున్నది అక్క వచ్చేసి. మనకు పొదుపు పరంగా చూసుకున్న బాగుంది ఆవు వచ్చేసి. ఓకే, రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఉండవు, తగ్గిస్తారు, కొద్దిగా అటు ఇటు అయితే ఉంటాయి. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు HF Holstein cross breed పూల రకం ఆవు. నా ఏం చెప్పారు రేట్ ఇది?
మన వెళ్దాం బాయ్.
మీది కదా? ఆవు అయితే చూసుకున్నట్లయితే బాగుంది. ఓకే, రేటు ఆయన అయితే లేరని చెప్తున్నాడు. ఇక్కడ కూడా మనకు HF Holstein cross breed first lactation అయితే ఉన్నట్టుంది. బ్రదర్, ఏం చెప్పారు రేటు? 72? ఫస్ట్ ఈత ఇది? ఫస్ట్ ఈత, ఫస్ట్ లాక్టేషన్ 72,000కి అయితే చెప్తున్నాడు. ఎన్ని రోజులు పట్టవచ్చు ఇంకా? నెల? ఇది నెల అయితే పడుతుందని చెప్తున్నాడు. ఓకే, ఆవు అయితే ఫస్ట్ లాక్టేషన్ చూసి పొడుగు కూడా బాగుంది ఆవు వచ్చేసి. ఓకే మరి. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో వచ్చేసి రేట్లు అయితే కొంచెం అటు ఇటుగా అయితే ఉన్నాయి. ఎండాకాలం కూడా రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఉండవు, కొద్దిగా అటు ఇటు తగ్గిస్తారనమాట. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటూ లైక్ చేస్తే మరికొంతమందికి అయితే వీడియో అయితే యూట్యూబ్ వాళ్ళు రికమెండేషన్ అయితే చేస్తారనమాట. ఓకే, కంపల్సరీ లైక్ అయితే చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ఇంకోటి RK explorer journey, ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంట్లో కూడా ఒక వీడియో అయితే వస్తుంది. ఓకే మరి, బాయ్ బాయ్.